భూ సంస్కరణలు, కౌలుదారీ చట్టం పకడ్బందీగా అమలు చేసిన ఆదర్శ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్యని సిపిఎం జిల్లా కార్యదర్శి రవి కొనియాడారు. గురువారం సాయంత్రం స్థానిక సిపిఎం జిల్లా కార్యాలయంలో పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం మాజీ ఫుల్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య మృతికి సంతాపంగా సభ జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి అధ్యక్షత వహించారు. సభలో ముందుగా మొదటి భట్టాచార్య చిత్రపటానికి పార్టీ సీనియర్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఏకదాటిగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం నడిచిందని గుర్తు చేశారు. ఆ ప్రభుత్వంలో రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పదకొండు వరకు పదకొండు సంవత్సరాల పాటు బుద్ధదేవ్ భట్టాచార్య ఆదర్శ పరిపాలన కొనసాగిందని అన్నారు. ఆ రాష్ట్రంలో భూమి లేని పేదలకు భూ సంస్కరణలు, కౌలు రైతులకు కౌలుదారీ చట్టం వంటివి పకడ్బందీగా అమలు చేసిన ఘనత బుద్ధదేవ్కే దక్కుతుందని కొనియాడారు. కార్మికులు, కర్షకులు, పేదల అభ్యున్నతికి బుద్ధదేవ్ భట్టాచార్య పాటుపడ్డారని తెలిపారు. ఆయన ఆశయ సాధనకు సిపిఎం ముందుకు సాగుతుందని అన్నారు. భట్టాచార్య మృతికి సంతాపంగా బెంగాల్ ప్రజలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు P V Ramakrishna, P Adiseshu, B Jagannatharao, Katta Satyanarayana, V G M R Krishnarao, G Sharada, line G Koteswararao, M Satyam తదితరులు పాల్గొన్నారు.
భూమి లేని పేదలందరికీ కూడా భూములు పంచే పద్ధతిలో కౌలు కూడా మూడు భాగాల్లోనూ ఖచ్చితంగా ఒక భాగం మాత్రం యజమానికి చెంది మిగిలిన రెండు భాగాలు కూడా కౌలుదారునికి చెందే పద్ధతిలోనూ, కార్మికులకి కనీస వేతనాలు ఇవ్వడంలోనూ, ఈ అన్ని విషయాల్లో కూడా ప్రజారంగ ప్రజారంజకమైన పాలన అందించడంలో బెంగాల్ విషయం, బెంగాల్ స్థానం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజుకి కూడా ఏ రాష్ట్రం గురించి మాట్లాడాల్సి వచ్చినా, అభివృద్ధి గురించి మాట్లాడాల్సి వచ్చినా ఒకప్పుడు బెంగాల్ ఎలా ఉండేది, దానికి తగ్గట్టుగా మేము చేస్తాం, మేము కూడా ఆ స్థానాల్లోకి వస్తాం, మేము కూడా జ్యోతి బసు లాగా బుద్ధదేవ్ భట్టాచార్య లాగా పరిపాలన చేస్తాం అనే పద్ధతిలో అక్కడ ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందజేయటం అనేది ప్రజలందరికీ తెలిసిందే. అలాంటి పరిపాలన అందజేయడంలో జ్యోతి బసుకి కొనసాగింపు వారసుడిగా బుద్ధదేవ్ భట్టాచార్య అలాంటి పరిపాలన కొనసాగించారు. ఆయన ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి తగ్గిన తర్వాత ఆయన భార్య బ్యాంకులో ఉద్యోగిగా పనిచేస్తుంది. ఈయన కూడా కేవలం రిక్షాలోనే ఇద్దరు ఇంటికి చేరడం కానీ, లేకపోతే ఒక చిన్న అపార్ట్మెంట్లోనే కాపురం ఉండడం కానీ మనం చూస్తాం. తద్వారా కమ్యూనిస్టు ప్రజాప్రతినిధులు ఏ రకంగా అత్యంత నిరాడంబరంగా ఉంటారో, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయకుండా ప్రజల కోసమే పరిపాలన చేస్తారనే దానికి రుజువు చేసిన దాంట్లో బుద్ధదేవ్ భట్టాచార్య గారు కూడా జ్యోతి బసు తర్వాత అగ్రగణ్యులుగా నిలబడినటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుడు చనిపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా ఈ భారతదేశంలో రాష్ట్రాల్లోనూ ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందజేయడంలోనూ, కేంద్ర రాష్ట్ర సంబంధాలను సరిదిద్దడంలోనూ, భూ సంస్కరణలు అమలు చేయడంలోనూ, కౌలుదారులు లేకపోతే కార్మికులకి కనీస వేతనాలు, ఈ విషయాలన్నింటిలో కూడా బెంగాల్ పాలన బుద్ధదేవ్ భట్టాచార్య కృషిని ఆదర్శంగా తీసుకుని రాబోయే కాలంలో మనందరం కూడా పట్టుదలగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నాను. ఆయన కుటుంబానికి, బెంగాల్ కమిటీకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య.
జోహార్.